క్లాసులు నేర్చుకునేటప్పుడు మా మేడం నాకు పదే పదే గుర్తు చేస్తూ ఉంటుంది, నువ్వు అన్నీ మర్చిపోతావు, నువ్వు అన్నీ మర్చిపోతావు, ఇంత మతమైపోతే నీకు ఎలాగనేసి. నీ ఇంటి దగ్గర కేకులు తయారు చేయడానికి ఈ వస్తువు ఎక్కడుందా, ఆ వస్తువు ఎక్కడుందా వెతుక్కోవటానికి సగం టైం సరిపోతుంది. ఇట్లా లాభం లేదనేసి మొత్తం ఒకే చోట ఒకే బాక్స్లో అయితే ఆర్గనైజేషన్ చేసుకున్నాను. నేను ఎలా ఆర్గనైజేషన్ చేస్తున్నాను అనేది స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అప్పుడప్పుడు ఒక వస్తువు, అప్పుడప్పుడు ఒక వస్తువు, మొత్తానికైతే ఒక 70% కేక్ ప్రిపరేషన్ కావాల్సినవన్నీ కూడా కొనుక్కున్నాను. ఇవన్నీ కొనుక్కున్నా కానీ వీటన్నిటిని పెట్టుకోవటానికి బాస్కెట్ ఇన్ని రోజులు నేను తీసుకొచ్చుకోవటానికి టైం పట్టింది. ఇవి ఎప్పుడో 2 నెలల క్రితం అయితే కొనుక్కొచ్చుకున్నాను. అలానే పెట్టుకొని ఇక కేక్ ప్రిపరేషన్ కానీ స్టార్ట్ చేస్తే ఈ వస్తువు ఎక్కడుందా, ఆ వస్తువు ఎక్కడుందా, అది ఎక్కడుందా, ఇది ఎక్కడుందా అని వెతుక్కోవటానికి సగం టైం అయితే సరిపోయేది నాకు. ఇక ఇట్లా లాభం లేదు, ప్రతిదీ నాకు టైం వేస్ట్ అయిపోతుంది, నాకు చాలా టైం ఎక్కువ పడుతుందని నేనైతే మొన్న చిన్న షాపింగ్ చేసినప్పుడు ఒక బాస్కెట్ అయితే తీసుకొచ్చుకొని ఇవన్నీ కూడా ఒకే బాస్కెట్లో సర్దుకుంటే నాకు ఈజీగా ఉంటుంది. కేక్ ఏదన్నా చేసేటప్పుడు ఆ బాస్కెట్ని ముందు పెట్టుకొని చక్కగా చేసేయచ్చు. ఇంకా నేను ఎలా చేసుకున్నదని వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఈ బాస్కెట్లను అయితే సర్దుకుంటాను, ఎందుకంటే అంత చిందరవందరగా ఉంది. అది మళ్ళీ నేనేంటంటే ఎప్పుడన్నా కేక్స్ తయారు చేస్తున్నాను అనుకోండి, నాకు అంత కన్ఫ్యూజన్ అయిపోతుంది, టైం కూడా చాలా చాలా వేస్ట్ అయిపోతుంది. అందుకని నీట్గా సర్దుకుంటాను. ఫస్ట్ అయితే మనకి కేక్ బేసెస్ ఉంటాయి కదా, ఈ కేక్ బేసెస్ని అయితే నేను సర్దుకుంటాను. ఇవిగోండి కేక్ బేసెస్ అన్నమాట. ఇవి ఒక చోట ఒక మూలన అంటే ఒక చోట పెట్టుకుంటే అయిపోయిద్ది.
ఇవి వచ్చేసి బౌల్స్ అనమాట. ఒక 4 బౌల్స్ దాకా ఉన్నాయి మనం కేక్ ప్రిపరేషన్ చేసుకోవటానికి, విప్పింగ్ క్రీమ్ చేసుకోవటానికి. ఈ బౌల్స్ని కూడా నేను ఒక మూలకైతే పెడతాను. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ బ్లెండర్ ఉంటుంది కదా, ఈ బౌల్స్లో పెట్టేస్తే హ్యాండ్ బ్లెండర్ కూడా కావాలి కాబట్టి మనకు తీసుకోవటానికి నాకు ఈజీగా ఉండిద్దండి. నాకు ఈజీగా ఉండేటట్లయితే నేను పెట్టుకున్నాను. ఇంకా వీటికి వచ్చేసి వీటి కోసం వెతుక్కుంటున్నాను నేను. బ్లేడ్స్ ఉంటాయి కదా, సో బ్లేడ్స్ వేసేసి ఇంకా మిషన్ ఎక్కడుందా, బ్లేడ్స్ ఎక్కడుందా వెతుక్కోకుండా ఈ మూలనైతే పెట్టుకుంటున్నాను.
ఇవి వచ్చేసి కేక్ టిన్స్. ఈ టిన్స్ కూడా ఒకవైపు పెట్టేసుకుంటాను, ఎందుకంటే మనకి చాలా ఈజీగా ఉండిద్దండి, లేకపోతే అస్సలకి ప్లేసే సరిపోవట్లేదు. ఇది ఇగోండి స్టిక్స్ ఉంటాయి కదా, ఈ స్టిక్స్ అనేది ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి కప్ కేక్ టిన్ అనమాట. ఈ కప్ కేక్ టిన్ని కూడా మనం ఇక్కడ పెట్టేసుకుంటాను.
బెంటో కేక్ బాక్స్ అండి. దీంట్లో ఏంటంటే జెల్ కలర్స్ వేసుకుంటాను. అన్ని ఫుడ్ కలర్స్, జెల్ కలర్స్ ఉంటాయి కదా, అవి మొత్తం దీంట్లో వేసేసుకుంటే మనకి లీక్ అవ్వకుండా ఉంటాయి. ఇవిగోండి, ఇవన్నీ కూడా ఫుడ్ కలర్స్, అలానే జెల్ కలర్స్ అనమాట. వెనిలా ఎసెన్స్ కూడా ఉంది. ఇదిగోండి రెడ్ కలరు, అలానే వెనిలా ఎసెన్స్, ఇది జెల్ కలర్స్, పైనాపిల్, ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఇలా వేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉండేది కదా. ఇవేంటంటే ఓ పక్కన పెట్టేసుకుంటే అయిపోయిద్ది.
ఇవి వచ్చేసి మెజరింగ్ కప్స్ అండి. మెజరింగ్ కప్స్లో నేను ఒక మిస్టేక్ చేశాను. 240 ml తీసుకొచ్చుకున్నాను. 250 ml measuring cups తీసుకొచ్చుకుంటే మనకి అన్నీ కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తాయి అంటండి. నాకు తెలియక 240 అని తీసుకొచ్చుకున్నాను.
వచ్చేసి పైపింగ్ బ్యాగ్ అనమాట.
నాకు ఇక్కడ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకోవటం కూడా కొంచెం మెజరింగ్ కరెక్ట్ రావట్లేదు.
మనకి పైపింగ్ బ్యాగ్ కూడా ఇంపార్టెంటే కదా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఈ మూల స్పేస్ ఉంది కదా, ఈ మూలలో పెట్టేస్తే మనకు తీసుకోవటానికి చాలా ఈజీగా ఉండిద్దండి.
అందుకని దీన్ని నేను తీసేస్తున్నాను. వేరే సెట్ తీసుకొచ్చుకున్నాను మెజరింగ్ది. అందుకనే ఇది మనకు అవసరం లేదు కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకు కన్ఫ్యూజ్ అని దీన్ని అయితే పక్కన పెట్టేసేసుకుంటాను.
స్పాచులాస్ అనమాట. ఇది లార్జ్ స్పాచులా, ఇది వచ్చేసి చిన్నదండి, ఇది వచ్చేసి కట్టర్ అనమాట.
సో ఎప్పుడైనా కొత్త వారికి అయితే 250 ml ఉన్న సెట్ తెచ్చుకుంటే సరిపోతుంది.
సో ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడునైతే ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇదిగోండి, ఇక్కడ పెట్టుకుంటే మనకు తీసినప్పుడు చాలా ఈజీగా ఉండిద్ది. చాక్లెట్ మోల్డ్స్ అండి. ఇదిగోండి చాక్లెట్, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చాక్లెట్స్ దీంట్లో వేసుకొని మోల్డ్స్ తయారు చేసుకోవచ్చు. అలానే ఇవి నేమ్స్ కూడా ఉన్నాయండి. ఈ రెండు ఏం చేస్తానంటే ఇవి మనకి ఈ మూలను పెట్టేసుకుంటాను. ఇక్కడ పెట్టేసుకుంటే ఇవి ఉండిపోతాయి, అవసరం వచ్చినప్పుడు తీసుకోవచ్చు మనము. అండి పక్కన పెట్టేసుకొని ఇంకా కొంచెం స్పేస్ ఉంది, ఇది ఇలా పెట్టుకున్నాను, కనిపిస్తుంది కదా. ఇదిగోండి కేకులు మనం తయారు చేసినప్పుడు ఇవి కంపల్సరీ కావాలి కాబట్టి లార్జ్, మీడియము ఇవి కూడా ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఈ మూలలు ఉంటాయి అన్నమాట, చాకులు ఇవన్నీ కూడా. వచ్చేసి బిస్కెట్స్ అండి. ఇవి వచ్చేసి రోజ్ ఫ్లవర్ అనమాట. ఇలా తిప్పుకుంటూ మనం రోజ్ ఫ్లవర్ చేస్తాము. దీంట్లోనే మనం ఏంటంటే బిస్కెట్స్ కటర్స్ ఉంటాయి కదా, ఈ కటర్స్ వేసేసుకున్నాము. అప్పుడు మనకి ఈజీగా కదలకుండా ఉంటాయి.
ఇవ్వండి, ఇవన్నీ కూడా సింబల్స్ అన్నమాట. ఈ సింబల్స్ దీంట్లో వేసుకుంటే ఇవి ఎక్కడ కదలకుండా ఉంటాయి. ఇవి వచ్చేసి నోజల్స్ అండి. చూసారా నోజల్స్ ఎన్ని ఉన్నాయో. సో ఇవన్నీ కూడా నేను ఒక దాంట్లో వేసుకుంటాను. ఇవిగోండి, ఇవేంటంటే బాల్స్ అన్నమాట, డెకరేషన్ బాల్స్. ఈ డెకరేషన్ బాల్స్ ఇవిగోండి, నా దగ్గర సిల్వరు, గోల్డ్ ఇవి ఉన్నాయి అన్నమాట. వీటిని ఏం చేస్తానంటే హార్ట్ సింబల్ ఉంది కదా, ఇందాక చెప్పాను కదండి, ఈ మొత్తం కట్టర్స్, బిస్కెట్స్ కట్టర్స్, రోజ్ ఫ్లవర్ది ఇది మొత్తం దీంట్లో వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఎందుకంటే ఇలా వేసుకుంటే మనకి ఈజీగా తీసేటప్పుడు కూడా ఈజీగా ఉండిద్ది. ఇదిగోండి డెకరేషన్ అవి ఇలా పెట్టుకుంటే ఈజీగా ఉండిద్ది. దాంతోపాటు ఏంటంటే ఈ నోజల్స్ ఉన్నాయి కదా, మొత్తం ఈ నోజల్స్ కూడా దీంట్లో వేసేసుకుంటాను. నేను ఎప్పుడైనా కేక్స్ చేసేటప్పుడు ఈజీగా ఉండిద్దండి ఇవన్నీ తీసుకోవటానికి కూడా. నాకు కన్వీనియంట్గా పెట్టుకుంటున్నాను. ఇక్కడ పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇదిగోండి, ఇవన్నీ కూడా నేను పెట్టాను కదా, ఇదిగోండి ఇక్కడ పెట్టుకొని దీని మీద అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ కింద మొత్తం జెల్ కలర్స్, ఫుడ్ కలర్స్ ఉన్నాయి కదా, వీటి మీదే దీన్ని నేను పెట్టుకుంటున్నాను. ఇంకా వచ్చేసి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఉంది కదా, ఇవి కూడా ఒక చోట పెట్టుకుంటున్నాను, ఇక్కడే పెట్టుకుంటున్నాను ఈ మూల మీద. తీసేటప్పుడు ఏంటంటే నాకు ఈజీగా ఉండిద్ది తీసుకోవటానికి. ఇవి వచ్చేసి స్క్రాపర్స్ అన్నమాట. స్క్రాపర్స్ ఉన్నాయి కదా దీంట్లో, ఇవన్నీ ఇదండి ప్లాస్టిక్ స్క్రాపర్స్. ఇవి సెట్ ఉంటాయి, ఈ సెట్ ఇవి తీసుకున్నాను. ఇది కూడా మనం ఇక్కడ పెట్టేసుకుందాము. ఇంకా మెయిన్ వచ్చేసి బటర్ఫ్లైస్ అండి, అలానే హ్యాపీ బర్త్డే స్టిక్కర్స్ అన్నమాట. ఇవి కూడా ఉన్నాయి హ్యాపీ బర్త్డే స్టిక్కర్స్. ఈ స్టిక్కర్స్ ఏం చేస్తానంటే నేను మనకి ఇక్కడ పెట్టేసుకుంటాను. స్టిక్కర్స్ని కూడా ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇంకా ఏమున్నాయి ఇంకా ఇవ్వండి, ఇవి కూడా స్క్రాపర్సేను, ఇవి కూడా తీసుకున్నాను. ట్రాన్స్పరెంట్ అలానే ప్లాస్టిక్ ఇవి కూడా. ఇది వచ్చేసి ఈ మూలను పెడతాను. ఇంకా మెయిన్ అండి మెజరింగ్ కప్స్ అన్నమాట, ఇవి తీసుకున్నాను. సో మెజరింగ్ కప్స్ ఇది వచ్చేసి 250 ml తీసుకున్నాను మెజరింగ్ కప్స్ అయితే. ఇదిగోండి, 250 ml ఇదైతే కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇదిగోండి 250 ml. చూసారా, చక్కగా బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా వేసుకోవటానికి చాలా ఈజీగా ఉండిద్దండి. ఇదిగోండి పావు స్పూను, 1 స్పూను, 1/4 స్పూను, 1/3 స్పూన్స్, 1/2 స్పూన్స్, 2/3. ఇదండి పర్ఫెక్ట్ది. మా మేడం దగ్గర ఉంది కూడా ఇదేను. ఇక నేను సేమ్ ఇంకా ఇదే తీసుకున్నాను, కప్స్, మెజరింగ్ కప్స్ది. ఇదిగోండి ఇది కూడా ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఇది ఖాళీ ఉంది కదా ఇక్కడ. ఇక్కడ ఏంటంటే నేను నోజల్స్ అవన్నీ వేసిన, లేదంటే ఇక్కడ కూడా ప్లేస్ ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా పెట్టుకుంటాను. సో ఇంక ఇవేనండి. ఇంకా ఇవి కూడా స్పూన్స్ తీసుకున్నాను కానీ ఇవి అవసరం లేదండి. ఇంకోటి వచ్చేసి అట్టలు ఉంటాయి. ఇదిగోండి 1 kg 2 kg ఈ అట్టలు ఉన్నాయి. ఈ అట్టలను కూడా ఇక్కడ పెట్టేసేసుకుంటున్నాను. చూసారా ఎలా ఉందో. ఇక నాకు అటు ఇటు వెళ్ళి వాటిని వెతికి వీటిని వెతకాల్సిన పని లేదండి. నాకేం కావాలన్నా దీంట్లో నుంచి తీసేసుకుంటాను. ఇంకోటి నాకు మెజరింగ్ గ్లాస్ ఒకటి కావాలండి. అలానే కట్టర్ లెవలర్గా కూడా కావాలి, అవి కూడా ఆర్డర్ పెట్టుకోవాలి. ప్రస్తుతానికైతే నేను కొత్తగా బేకింగ్ నేర్చుకుంటున్నాను కాబట్టి ఇంకా మొన్నటిదాకా ఈ బాస్కెట్ లేక అక్కడ ఇక్కడ పడేసుకునేదానండి. అవి తీయటానికి నాకు వెతుక్కుంటూ ఉండేదాన్ని, ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ పట్టింది కాబట్టి అటు ఇటు వెతుక్కుంటూ వెతుక్కుంటూ సగం టైం అక్కడే అయిపోయేది. అందువలన మనము డ్రై ఇంగ్రీడియంట్స్ ఏవైతే మనకి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, మైదా ఉంటాయో అవి కంపల్సరీగా అయితే జల్లించుకోవాలి. అందుకని నేను మొన్న అయితే ఇది కూడా కొనుక్కొచ్చుకున్నానండి. ఎక్కడికి వెళ్ళంటే అగ్రోమెక్లో తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఇక్కడ పెట్టేసేసుకుందాము, ఎందుకంటే మనకి అటు ఇటు వెతుక్కోవటానికి లేకుండా ఉండేది కదా. ఇది కూడా ఇక్కడ పెట్టేసుకుంటే మొత్తం ఒకే సెట్లో తీసేసుకోవచ్చండి. ఇంకండి ఇంకా ఎక్కడ ఆటని ఏదని అదని ఇదని ఏది కూడా వెతుక్కోకుండా సరిపోయిద్ది. ఇంకోటి మర్చిపోయానండి, ఇది వచ్చేసి వేయింగ్ మిషన్ అనమాట. ఈ మిషన్ కూడా మనకి కంపల్సరీగా మనము క్వాంటిటీని మెజరింగ్ చేసుకోవాలి కాబట్టి ఇది కూడా ఒక పక్కన పెట్టేసుకుంటాను ఇక్కడ, ఎందుకంటే ఇంకా చాలా ప్లేస్ ఉందండి, బోల్డ్ అంత ప్లేస్ ఉంది, మనం ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. అయిపోయింది. సెల్స్ వచ్చేసి ఇక్కడ వేసుకుంటే అయిపోయింది.
ఇంక ఇవి వచ్చేసి ఇక్కడ పెట్టేసుకుంటే అయిపోయింది. ఇక మనం ఎటు పరిగెత్తన అవసరం లేదండి, మొత్తం దీంట్లోనే ఉంటాయి. ఎలా ఉందండి? ఇంకోటి మర్చిపోయానండి, బటర్ పేపర్ కూడా ఉంది. బటర్ పేపర్ కూడా ఇలా పెట్టుకొని కప్స్ అండి, కప్స్ కూడా ఇక్కడ పెట్టేసుకుంటే అయిపోయిద్ది. ఇక్కడ ప్లేస్ ఉంది కదా. మొత్తానికైతే అన్నీ సర్దుకున్నానండి. ఇక దీంట్లో నుంచే నేను తీసుకుంటాను అన్నీ, ఇంకా వేరే ఎక్కడ అవసరం లేదు. నేను కేక్ తయారు చేసినప్పుడు ఇది ఒక్కటి పైన పెట్టేసుకుంటే మొత్తం దీంట్లో నుంచే తీసుకోవచ్చు. నేను కొత్తే కాబట్టి ఇలా సరిపోతాయండి, ఇంకెక్కువ అవసరం ఏం లేదు. బాగా నేర్చుకున్నప్పుడు అప్పుడు చూద్దాము. సో ఇదేనండి నేను కేకుల కోసం తయారు చేసిన సామాన్ మొత్తం సర్దుకున్నాను. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.